నరసింహ అవతారం. శ్రీ మహావిష్ణువు దశావతారాల్లో నాలుగవ అవతారం నరసింహస్వామి. పురాణాల ప్రకారం హిరణ్యకశిపుడికి మహావిష్ణువు అంటే వైరం. అతని కుమారుడైన ప్రహ్లాదుడుకు పుట్టుకతోనే విష్ణుభక్తి. ఎన్ని విధాలుగా ప్రయత్నించినా ప్రహ్లాదుడు విష్ణుభక్తి మానకపోవడంతో ఆ శ్రీ మహావిష్ణువే మాయావై తన కొడుకు రూపంలో జన్మించాడని భ్రమించి ఆ బాలుణ్ణి చంపడానికి హిరణ్యకశిపుడు ప్రయత్నించాడు. అలా ప్రయత్నిస్తున్న ప్రతిసారి ప్రహ్లాదుణ్ణి శ్రీ మహావిష్ణువు రక్షిస్తూనే ఉన్నాడు. ఒకసారి హిరణ్యకశిపుడు విష్ణువు ఎక్కడ ఉన్నాడు అని అడగ్గా స్వామి సర్వాంతర్యామి, అన్ని చోట్ల ఉన్నాడని ప్రహ్లాదుడు బదులిచ్చాడు. ఆ మాటలతో ఆగ్రహానికి గురైన హిరణ్యకశిపుడు విష్ణువును స్తంభంలో చూపించమన్నాడు. శ్రీ మహావిష్ణువు నరసింహ రూపంలో స్తంభంలో ప్రత్యక్షమై హిరణ్యకశిపుడును సంహరించాడు.